మీరు ఎప్పుడైనా దోశల ప్యాన పైన ఇలా చేశారా? ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందో మీకు తెలిస్తే అయ్యో ఇన్ని రోజులు ఈ విషయం తెలియక మనం ఎంత బాధపడ్డామని ఆశ్చర్యపోతారు. ఇలా చేయడం వల్ల మీరు ఎన్నో రోజులుగా భరిస్తున్న కీళ్ళ నొప్పులు, వాతవ నొప్పులు, మీరు నడిచేటప్పుడు కాలు మలబడి నప్పుడు వచ్చే బెణుకుల నొప్పులైనా, జాయింట్ పెయిన్స్ అయినా సరే, ఎలాంటి నొప్పులైనా సరే తగ్గించే ఔషధ గుణాలు ఈ ఆకులో పుష్కలంగా ఉన్నాయి. ఈ ఆకు పేరు వాయులాకు. ఈ వాయులాకు పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతుంది. ఈ ఆకుని తీసుకొచ్చి రోట్లో వేసి కచ్చా పచ్చాగా దంచి, ఇలా దంచడం వలన ఈ ఆకు ఇంకా బాగా పనిచేస్తుంది. దంచిన ఆకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత ఆకును కూడా వేసి కాస్త వేడి చేయాలి. ఇప్పుడు ఈ వేడైన ఆకుని ఒక క్లాత్లో వేసుకొని క్లాత్ని దగ్గరగా మడత పెట్టి మీకు ఎక్కడైతే కాళ్ళు వాపులు ఉన్నాయో అక్కడ ఈ వీడియోలో చూపించిన విధంగా కాళ్ళ పైన కాపడం పెట్టి అదే ఆకుని మళ్ళీ నొప్పి ఉన్న చోట ఇలా పెట్టి క్లాత్ని కట్టుకున్నారు అంటే మీరు ఎలాంటి నొప్పులతో బాధపడుతున్నా వారం రోజుల పాటు ఇలా క్రమం తప్పకుండా ఉదయం సాయంత్రం చేశారు అంటే ఇక మీ లైఫ్లో వాతం నొప్పులు రమ్మన్నా రావు, అంత బాగా పనిచేస్తుంది. మరి ఆకుల్లోనే ఇన్ని ఔషధ గుణాలు ఉన్నప్పుడు ఎందుకండి హాస్పిటల్ చుట్టూ తిరగడం?